నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో పదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు గోచార వార ఫలితాలు వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశి వారికి గోచార ఫలితాలు వివరాల్లోకి వెళ్లే ముందు చంద్రుడు ఈ వారంలో మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి రాశుల మీదుగా నాలుగు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ కర్కాటక వృషభ రాశిని అనుసరించి చంద్రుడు రెండు, మూడు, నాలుగు, ఐదు రాశుల మీదుగా చంద్ర సంచారం వీరికి. అయితే ఖగోళంలో మిగతా గ్రహాలు మాత్రం ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఏ ఏ గ్రహాలు అనుకూల ప్రతికూలతలు ఇస్తున్నాయో చూద్దాం. ఇక వృషభ రాశిని అనుసరించి చంద్రుడు రెండు, మూడు, నాలుగు, ఐదు అని చెప్పుకున్నాం కదా. ఈ వారంలో చంద్రబలం ఓన్లీ టూ డేస్ మాత్రమే ఉంటుంది. వారం ప్రారంభ దినాలు రెండు రోజులకి తరువాత రెండు దినాలు అనుకూలం, మిగతా వారం అంతా కూడాను అనుకూలంగా లేడు. చంద్రబలం తక్కువగా ఉంది వారంలో వీరికి. అయితే వృషభ రాశిని అనుసరించి తృతీయంలో గురు సంచారం అనుకూలంగా లేదు. ఇక చతుర్థంలో కేతు సంచారం చేస్తున్నాడు, అనుకూలం లేదు. ఇక షష్ఠ భావంలో ఆరులో రవి అనుకూలిస్తున్నాడు ఈ వారంలో అని చెప్పచ్చు. ఇక ఆరులోనే శుక్ర సంచారం కూడా జరుగుతుంది, శుక్రుడు అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. ఇక ఏడులో ఏడులో కుజుడు అనుకూలంగా లేడు, అలాగే బుధుడు కూడా అనుకూలంగా లేడు ఈ వారంలో. ఇక పదిలో రాహువు మిశ్రమ ఫలితాలు ఇస్తాడు, కొంచెం అనుకూలతలు ఉంటాయి, మిశ్రమంగా ఉంటాయి. ఇక పదకొండులో వక్రించిన శని అయినా కానీ ఈ వృషభ రాశి వారికి అనుకూల ఫలితాలే ఇస్తాడు అనేది చెప్పచ్చు. ఈ విధమైన గ్రహ సంచారాలకి చంద్రబలం అయితే తక్కువగా ఉంది, రాహు మిశ్రమ ఫలితాలు. కాకపోతే లాభస్థానములో శని సంచారం అనుకూలంగా ఇస్తాడు ఫలితాలు అనేది చూప చెప్పచ్చు. అయితే వీరికి సాధారణంగా కంటే కూడా కొద్దిగా పాటి మెరుగ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి ఫలితాలు అనేది సూచించటం. అయితే వీరికి ముందుగా ఆరోగ్య విషయాలు చూద్దాము. ఆరోగ్యం అయితే ఈ వారంలో వీరికి స్థిరంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. కానీ చిన్నపాటి సమస్యలు నిర్లక్ష్యం చేయొద్దు, బాగానే ఉంది కదా అని. సానుకూల దృక్పథం శ్రేయస్సును ఎక్కువగా పెంచుతుంది వీరికి. ఆ విధంగా నెగిటివ్గా ఆలోచించకుండా ఉండండి.
ఇక ఆర్థిక విషయాలకు వస్తే కనుక ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశం ఉంది ఈ వారంలో వీరికి. పెట్టుబడులు, ఆస్తి లాభాలు, లావాదేవీలు లేదా కొత్త ఆదాయ వనరులు వీటన్నిటికీ కూడా వీరికి ఈ వారంలో మనశ్శాంతిని కలిగించే విషయాలు వీటికి అనుకూలంగా ఉంది అనేది కొద్దిపాటి అనుకూలతలు ఉన్నాయని చెప్పచ్చు. ఇక కమ్యూనికేషన్స్ విషయాల్లో కనుక బంధుమిత్రులతో ముఖ్యమైన విషయాలు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు వీరు వీరు ఈ వారంలో అనేది చెప్పచ్చు. మీ మాట తీరు ప్రభావవంతంగా ఉంటుంది ఈ వారంలో ఈ వృషభ రాశి వారికి. ఇక విద్యార్థులకైతే కనుక ఇది అనుకూలమైన సమయం అని చెప్పచ్చు. కృషికి వారి కృషికి తగిన ఫలితం అయితే లభిస్తుంది. కృషి చేయండి, కష్టపడండి కొద్దిపాటి. ఉన్నత విద్యకు సంబంధించిన ప్లాన్స్ ఉన్నవారికి అవైతే కనుక ఈ వారం వాటి విషయాలకి అనుకూలంగా ఉంది అనేది వాళ్ళు తలపెట్టిన పనులు, ఉన్నత విద్యకు సంబంధించిన పనులు విజయవంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. గో హెడ్ అని చెప్పచ్చు ఈ వారంలో. ఇక ఆస్తికి సంబంధించిన విషయాలైతే కనుక లాభదాయకంగా ఉన్నాయి, అది పర్వాలేదు. కొత్త వాహన కొనుగోలు కూడా చేసే అవకాశం కనిపిస్తుంది ఈ వృషభ రాశి వారికి. ఇక అమ్మకాలు, కొనుగోళ్ళు విషయాలు, వాణిజ్యాలు ఈ వాటిల్లో కనుక చూస్తే వ్యాపారంలో ఉన్నత స్థితి సాధిస్తారు ఈ వారంలో వృషభ రాశి వారు అని చెప్పచ్చు. లాభాలు పెరుగుతాయి, క్రయ విక్రయాలు లాభదాయకంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక పాత అప్పులు, సమస్యలు పరిష్కారానికి వస్తాయి, కొద్దిపాటి పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటంతో కొంత రుణ బాధలు తగ్గుతాయి అనేది సూచిస్తుంది. ఇక శత్రువుల సమస్య కూడా ఈ వారంలో తగ్గుముఖం పడుతుంది. వారిని సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఎవరైనా అంతర్గత శత్రువులే అవనివ్వండి, ప్రత్యర్థ ప్రత్యక్ష శత్రువులుగా ఉన్నవారైనా కానీ వారి బెడద ఈ వారంలో కొంత వారిని ఎదుర్కొంటారు ధైర్యంతో అనేది చెప్పచ్చు. మీ సత్యనిష్ట మీకు రక్షణగా ఉంటుంది, నిలుస్తుంది. క్రమశిక్షణతో ఉండండి, న్యాయ నిర్ణయంగా నిబద్ధతగా ఉండండి, మిమ్మల్ని కాపాడుతుంది. ఇక కోర్టు సంబంధిత విషయాలలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఈ వారంలో అనుకూలంగానే ఉంది. పెద్దల సహా సహాయ సహకారాలు, వాళ్ళ సలహాలు ఎక్కువగా ఉపయోగపడతాయి ఈ కోర్టు విషయాలకి. వారిని నుండి సలహా సంప్రదింపులు పొందండి. ఇక వారసత్వ ఆస్తికి సంబంధించిన విషయాలు అయితే కనుక పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చర్చలకి ఆహ్వానించి కొంచెం పరిష్కార మార్గంగా ముందుకు నడవచ్చు. ఆకస్మిక ప్రయా ప్రమాదాలు, ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి అనేది సూచిస్తుంది ఈ వృషభ రాశి వారికి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి ఈ వారంలో వీరు. వారి ఆశీస్సులు అయితే లభిస్తాయి వీరికి ఈ వారంలో అనేది సూచిస్తుంది. ఇక ప్రయాణాలు అయితే అనుకూలంగా ఉంటాయి ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో. మరియు ఎక్కువగా ప్రయోజనకరంగా ఉండే ప్రయాణాలు చేస్తారు అనేది చెప్పచ్చు. వ్యాపారపరంగా అవనివ్వండి, విద్యాపరంగా అవనివ్వండి, ఇక ఉద్యోగపరంగా అవనివ్వండి. ఇక వ్యాపార భాగస్వాములు కానీ జీవిత భాగస్వాముల విషయాల్లో కనుక వైవాహిక జీవితంలో అయితే ఆనందం, సంతృప్తి నిండుతాయి. భాగస్వాములతో కూడా సంబంధాలు ఎక్కువగా బలపడతాయి అనేది చెప్పచ్చు. ఇక వ్యాపారంలో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త ఒప్పందాలు అంటే న్యూ అగ్రిమెంట్స్ కుదుర్చుకునే అవకాశం ఉంది. వాటికి కూడా అనుకూలంగా ఉంది ఈ వారంలో. వృత్తి ఉద్యోగ అవకాశాలు, పదోన్నతి, బదిలీలు, విదేశీ ప్రయాణాలు, ఉద్యోగంలో స్థిరమైన పురోగతి, ఈ విధమైన విషయాలన్నిటికీ కూడా ఈ వారంలో అనుకూలంగా ఉంది. పదోన్నతికి అవకాశాలు ఉన్నాయి ఈ వారంలో, లేదా గుర్తింపుకు అవకాశాలు రావచ్చు. విదేశీ ప్రయాణానికి సంబంధించిన ప్లాన్స్ ఫలిస్తాయి ఈ వారంలో. వెళ్ళాలనుకునే వారికి, ఎప్పటి నుంచో ఎదురు చూసేవారికి మంచి శుభవార్తగా ఉంది ఈ వారంలో వీరికి ఈ విషయాలకి. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలకి ఈ వారంలో వీరు చేసుకోదగ్గ పరిహారాలు అంటే కనుక ప్రతిరోజు కూడా శ్రీ లక్ష్మీదేవి నామస్మరణ చేయడం లేదా ఆమెను పూజించటం, లక్ష్మీదేవిని పూజించటం చాలా మంచిది, ఉత్తమం అనేది చెప్పటం. ఇది ఆర్థిక శ్రేయస్సు మరియు కుటుంబ సంతోషాన్ని కూడా పెంచుతుంది అనేది సూచించటం. ఇక ప్రతి శనివారం కూడా శనీశ్వరుడికి నూనె దీపం వెలిగించండి. వీరికి వ్యయ స్థానంలో శని వక్రించిన శని, పైగా ఏలినాటి శని ప్రారంభ దశ కాబట్టి ప్రతి శనివారం కూడా ఈ మేషరాశి వారు శనీశ్వరుడికి నూనె దీపం వెలిగించి రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయడం ద్వారా అడ్డంకులు తొలగుతాయి అనేది సూచించటం ముఖ్య పరిహారంగా సూచించటం జరుగుతోంది. గమనించుకోండి. మీ ఇష్టదైవాన్ని అయితే కనుక క్రమం తప్పకుండా పూజించటం వల్ల ఇంకా సానుకూల ఫలితాలే లభిస్తాయి అనేది సూచించటం. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలకి వృషభ రాశి వారికి చెప్పటం జరిగింది. సూచించిన విషయాలని చాలా క్లుప్తంగా చెప్పినా మంచి కావలసిన ఫలితాలు మాత్రమే చెప్పటం జరిగింది. ఆ విషయాలని గమనింపులో ఉంచుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.